హలో అందరికీ, హెయిర్కి అయితే ఈ ప్యాక్ వేసుకోవడం వల్ల చాలా హెల్ప్ అవుతుందండి. హెయిర్ ఫాల్ కానీ, తర్వాత డాండ్రఫ్, హెయిర్ చిక్కు పడ్డము, చిక్కు చిక్కుగా ఉంటుందండి. నాదైతే జుట్టు పల్చగా ఉంటుంది కాబట్టి తొందరగా చిక్కు పడుతుంది. కానీ నాకైతే ఇది చాలా హెల్ప్ అవుతుంది కాబట్టి మీకు కూడా మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. అవిసె గింజలు అండి, ఇది చెప్పుకోవడానికి అయితే చాలా అవిసె గింజల అంటాం కానీ అవిసె గింజలు చాలా హెల్ప్ అవుతుంది. ఇది వెయిట్ లాస్కి కానీ, తర్వాత మన జుట్టుకు కానీ, తర్వాత మనం చేసుకునేటప్పుడు డైలీ ఒక స్పూన్ తిన్నా కానీ చాలా హెల్ప్ అవుతుంది. చాలా ప్రోటీన్స్ ఉంటుందండి దీంట్లో అయితే. నేనైతే నాకు రెగ్యులర్గా నేను యూజ్ చేస్తున్నాను. ఈ మధ్యలో ఒకసారి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేశాను. వాటర్ అయితే ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఒక టూ టు త్రీ స్పూన్ అయితే నేను అవిసె గింజల్ని యాడ్ చేసుకున్నాను. బాగా మరిగించాలండి వాటర్లో అయితే. ఇది మరుగుతూ ఉండాలి. బాగా మరిగి ఒక జెల్ ఫామ్ అనేది అవ్వాలి. జెల్ ఫామ్ అయిన తర్వాత అయితే ఇలా మనం ఒక క్లాత్లో తీసుకొని ఒక బౌల్లో అయితే ఈ జెల్ని వడబోసుకోవాలండి. ఇలా అంటే కొంచెం హార్డ్గానే ఉంటుంది. ఇది వేడిగా ఉన్నప్పుడు చేస్తే చాలా ఇబ్బంది అవుతుంది. కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు అయితే చేసుకొని ఇలా ఒక బౌల్లో అయితే తీసుకున్నాను. నాకైతే జెల్ బాగానే అయిందండి, ఒక టీ గ్లాస్ పైన అయింది. సో ఇదైతే నేను ఒక బౌల్లో దీంట్లో అయితే మనం ఒక ఏ ఆయిల్ యూజ్ చేస్తామో ఒక టీ స్పూన్ అయితే ఆయిల్ యూజ్ చేసుకోవాలి, యాడ్ చేసుకోవాలి. దాంట్లో యాడ్ చేసుకుని మంచిగా కలుపుకోవాలి జెల్కి అయితే. ఎందుకంటే మనం హెయిర్కి పెడతాం కదా, హెయిర్కి డైరెక్ట్ పెట్టడం వలన హెయిర్ అయితే గట్టిగా అవుతుంది, ఇలా జిగుడుగా గట్టిగా ఉంటుంది కాబట్టి. సో నేనైతే ఒక ఆయిల్, ఒక టీ స్పూన్ ఆయిల్ అయితే నేను కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. దీన్ని అయితే మనం ఒక వన్ వీక్ టూ వీక్స్ వరకు అయితే స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు అండి. జెల్ అయితే జెల్ అలానే ఉంటుంది, మనం ఆయిల్ పెడతాం కాబట్టి. సో ఇది ఇదైతే నేను ఇట్లా హెయిర్కి అయితే రెగ్యులర్గా పెడుతున్నాను. కంటిన్యూగా పెట్టినా బాగుంటుందండి. కంటిన్యూగా మనము హెడ్ బాత్ చేసే వాళ్ళైతే రెగ్యులర్గా పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ హెయిర్ని పెట్టేసుకొని ఇలా మనం ప్యాక్ అయితే ఉంచుకున్న తర్వాత వాష్ చేసుకుంటే మనము షాంపూ లేకుండా కూడా వాష్ చేసుకోవచ్చండి. చాలా హెల్ప్ అవుతుంది మనకైతే. నాదైతే రెగ్యులర్గా నేను డెలివరీస్ అయిన తర్వాత బాగా హెయిర్ ఫాలింగ్ ఎక్కువ ఉండే హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ అయింది. హెయిర్ అయితే చాలా సిల్కీగా చాలా బాగుంటుంది. మధ్యలో అయితే చిక్కు పడడం లేదు. ఇదైతే బా చాలా హెల్ప్ అవుతుంది జుట్టుకైతే. ఈ విధంగా ప్యాక్ చేసుకుని మనమైతే కట్టేసుకొని జుట్టుకు మొత్తం పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం ఏదైనా పన్ను ఉంటే చూసుకోవచ్చు. కవర్ ఉంటే కవర్ పెట్టుకోవచ్చండి హెయిర్కి అయితే. బట్ నా దగ్గర అయితే లేదు కాబట్టి నేనైతే ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఇంకా చాలా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే హెడ్ బాత్ చేసుకున్నాను. చాలా హెయిర్ అయితే సిల్కీగా చాలా బాగుంటుందండి. అసలుకి ఎలాంటి జెల్స్ వాడకుండా ఓన్లీ అవిసె గింజలతో మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న వాటితోని నేనైతే షాంపూ కూడా పెట్టలేదు. ఈ విధంగా అయితే నేను ఇంత చక్కగా హెయిర్ అయితే చాలా బాగైంది. ఈ విధంగా చేయడం వల్ల బాగుంటుంది. ఇదైతే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.